ఈ లడ్డు వేలం పాట పాడేటటువంటి బడా బడా మనుషులందరికీ ఒక క్షణం ఆలోచించండి. మీరు లడ్డు వేలం పాట పాడుతున్నారు. ఆ సొసైటీ తరపున లడ్డు ద్వారా వచ్చిన సొమ్ముని మీరే పిల్లల చదువులకి, ఆడపిల్లల పెళ్ళిళ్ళకి, వైద్య సహాయం అందని వాళ్ళకి, విద్య పొందాలి అనుకునే విద్యార్థులకి ఖర్చు పెడతాం అంటే మేము వేలం పాట పాడతామని చెప్పండి. చెప్పరు. ఆ సొసైటీ వాళ్ళు ఆ ప్రకారంగా చేస్తే 10 మంది అన్నా చదువుకుంటారుగా, కనీసం నలుగురు ఆడపిల్లల పెళ్ళిళ్ళు అవుతాయిగా. అప్పులు చేసి అప్పుల సొప్పుల పాలైపోయి ఆడపిల్ల పెళ్లి చేయలేక దిక్కు తోచక బ్రతికేటటువంటి వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు అవుతాయిగా. ఆలోచన విధానం మారాలి, మారాలి నాన్న, ఆలోచన విధానం మారాలి. ఈ లడ్డు ద్వారా వచ్చే సొమ్ముతో కొన్ని జీవితాలు నిలబెట్టచ్చు అనే ఆలోచన ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నా నేను.